ప్రవక్తలు వచ్చారు కదా, ప్రవక్తలందరూ వెళ్ళిపోయారు. మాకాన ముహమ్మదున్ అబా అహదిన్ మిన్ రిజాలికుం వలాకిన్ రసూలల్లాహ్ వ ఖాతమన్ నబియ్యీన్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వచ్చారు, ఆయన పర ప్రవక్తల యొక్క పరంపర ఏదైతే ఉందో అది ముగించారు, సరి సమాప్తం చేశారు. ఇంకా ప్రవక్తలు ఎవరు రారండి, ప్రవక్తలు ఎవరు రారు కదా. మరి ప్రవక్తలు ఏం వదిలి వెళ్ళారు? మరి మేము ఎలా మార్గదర్శకత్వాన్ని స్వీకరించాలి, తీసుకోవాలి? మరి ప్రవక్తలు ఎవరు రారు కదా. ఇప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చక్కని మాట చెప్పారు. ఏమన్నారు? నహ్ను మహ్షరల్ అంబియా, నహ్ను మహ్షరల్ అంబియా లా నూరిసు దీనారన్ వలా దిర్హమన్ నహ్ను నూరిసుల్ ఇల్మ్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎంతమంది అయితే ప్రవక్తలు వచ్చారో వారందరి మాట చెప్పేశారు. ఏమన్నారు? నహ్ను మహ్షరల్ అంబియా, మేమందరూ ప్రవక్తల యొక్క సమాజము, జమాత్, ప్రవక్తల జమాత్. నహ్ను లా నూరిసు దీనారన్ వలా దిర్హమన్, మేము మా సమాజం కోసము దీనారులు దిర్హములు వదిలి వెళ్ళలేదు. నహ్ను నూరిసుల్ ఇల్మ్, మేము మా సమాజం కోసం, మా వచ్చే తరాల కోసం జ్ఞానాన్ని వదిలి వెళ్ళాము. సుబ్హానల్లాహ్. లా నూరిసు దీనారన్ వలా దిర్హమన్ నహ్ను నూరిసుల్ ఇల్మ్, మేము మా సమాజం కోసము దీనార్లు, దిర్హములు, బంగారాలు, వెండి, సంపద వదలలేదు. నహ్ను నూరిసుల్ ఇల్మ్, మేము మా సమాజం కోసం ఏం వదిలి వెళ్ళాము? జ్ఞానము, జ్ఞానంలో ధార్మిక జ్ఞానం వదిలి వెళ్ళాము. ఫమన్ అఖదహు ఫఖద్ ఫాజ బిహిజ్జిన్ వాఫిర్. మరి ఎవరైతే ఈ ధార్మిక జ్ఞానాన్ని అభ్యసిస్తారో, పొందుతారో వారు చాలా అదృష్టవంతులు, వారు సాఫల్యం పొందేవారు, మహాభాగ్యం పొందేవారు. ఎవరండి? ధార్మిక జ్ఞానం అభ్యసించేవారు. అందుకని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఇన్నమా యఖ్షల్లాహ మిన్ ఇబాదిహిల్ ఉలమా. మీలో అందరికంటే ఎక్కువగా అల్లాహకు భయపడేవారు ఎవరండి? ఉలమా. ఉలమా అంటే జ్ఞానం ఉన్నవారు. మన్ కాన బిల్లాహి అఅరఫ్ కాన బిహి అఖ్వఫ్. ఎవరైతే అల్లాహను ఎంత బాగా తెలుసుకుంటారో, అల్లాహ్ గురించి ఎవరైతే ఎంత ఎక్కువ జ్ఞానాన్ని అభ్యసిస్తారో వారు అంతే ఎక్కువ అల్లాహకు భయపడేవారు అవుతారు. మన్ కాన బిల్లాహి అఅరఫ్ కాన బిహి అఖ్వఫ్.